515 ప్రశ్న అండి. మా కుటుంబములో అన్యులు
515.
దేవుని తెలుసుకోలేని వారు.
తెలుసుకోలేదు. ఎవరైనా? కిషోర్ రాజమండ్రి. మా కుటుంబంలో అన్యులు
దేవుని తెలుసుకోలేనటువంటి వారు,
తెలుసుకోలేని వారు.
ఎన్నో మంచి పనులు చేస్తున్నారు.
ఈ దేవుని తెలుసుకోకుండా, యేసు ప్రభువుని తెలుసుకోకుండా చాలా మంచి పనులు చేస్తున్నారు.
ఎంతో మందికి క్రైస్తవులకు ఆహారం పెడుతూ,
క్రైస్తవులు కూడా ఆహారం పెడతారంట వీళ్ళు.
ఆర్థికంగా సహాయం కూడా చేస్తున్నారండి.
చేస్తారు.
వీళ్ళ పరిస్థితి ఏమిటి? పరలోకమా నరకమా తెలియచేయండి.
నరకం తప్పదు వీళ్ళకి. నువ్వు ఎంత డబ్బు క్రైస్తవులకి ఇచ్చినా, ఎంతమంది క్రైస్తవులకి భోజనాలు పెట్టినా, యేసు ప్రభు నా సొంత రక్షకుడు ఒప్పుకుని నీ పాపాలన్నీ యేసు ప్రభు రక్తంలో కడుక్కోపోతే నువ్వెన్ని దాన ధర్మాలు చేసినా నీ దాన ధర్మాలు పరలోకానికి చేరవు.
చేర్చలేవు,
ఏం చేయు?
చేర్చలేవు.
ఒకసారి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు ఒకడు. వచ్చి రాగానే మోకరించాడు. సత్పురుషుడా, నిత్య జీవానికి వారసుని ఏం చేయాలి?
మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం.
మత్తయి సువార్త
19వ అధ్యాయం 16వ వచనం. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, యేసుప్రభు దగ్గరకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయవలనని
ఆయనంటే యేసు దగ్గరకు వచ్చి బోధకుడు అది అడుగుతున్నాడు ఇప్పుడు కిషోర్ రాజమండ్రి. అంటే పరలోక రాజ్యం చేరడానికి ఏం చేయాలి? వీళ్ళు ఏం చేస్తున్నారు? క్రైస్తులకి
మంచి పనులు చేస్తూ
భోజనం పెడుతున్నారు, ఆర్థికంగా సహాయం చేస్తున్నారు.
ఆర్థికంగా సహాయం చేస్తూ
కానీ యేసు నమ్మలేదు. ఈ కిషోర్ యొక్క బంధువులు చాలా మంచి పని చేస్తున్నారు, ఏ చెడ్డ పని చేస్తలేదు, ఆర్థికంగా సహాయం చేస్తున్నారు, చాలామంది డబ్బులు భోజనాలు పెడుతున్నారు.
బంధువులు
కానీ యేసుని అంగీకరించలేదు. ఏం చేయలేదు?
యేసుని అంగీకరించలేదు.
ఉంది అక్కడ.
మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనం. ఇదిగో ఒకడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యం చేయవలనని యేసుక్రీస్తు ప్రభువును అడిగాను.
వచ్చి ఆ వచ్చినట్టుకి ఏం కావాలి?
పరలోక రాజ్యం కావాలి, నిత్యజీవం కావాలి.
నిత్య జీవం అంటే ఎల్లప్పుడూ జీవించ పరలోక రాజ్యం కావాలి. యేసు ప్రభు ఏం చెప్పాడు?
అందుకు యేసుక్రీస్తు ప్రభు వారు, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు జీవములో ప్రవేశించగోరిన ఎడల
నీవు జీవములో
ఆజ్ఞలు గైకొనుమని చెప్పాను.
ఆజ్ఞలు
అతడు ఏ ఆజ్ఞలని యేసుక్రీస్తు ప్రభువును అడుగ్గా
చూసుకో. అంటే ఆజ్ఞలు అంటే ఏంటి తెలదు. కానీ ఏం కావాలి? పరలోక రాజ్యము.
కావాలి.
ఆజ్ఞలు అంటే ఏ ఆజ్ఞలు అడుగుతున్నాడు?
యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులు సన్మానించుము, నిన్ను వలని పొరుగువాని ప్రేమించవలను అనునవి అని చెప్పాను.
10 ఆజ్ఞలు మొత్తం చెప్పాడు.
అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను.
అబ్బా, ఇప్పుడు యేసు ప్రభు దొరికింది.
అంటే మంచి కార్యాలు చేయమన్నాడు, ఆజ్ఞలు పాటించమన్నాడు, 10 ఆజ్ఞలు చెప్పేశాడు యేసు ప్రభు. ఇవన్నీ చేస్తున్నాడు అన్నాడు. ఇప్పుడు పరలోకం చేస్తాడు లేదు చూద్దాం. తర్వాత
ఇవన్నీ అనుసరించునే ఉన్నాను, ఇంకనూ నాకు కొదువ ఏమని యేసుక్రీస్తు ప్రభువును అడిగాను.
ఇంకా నాకు కోదివేమిటి?
అందుకు యేసు, నీవు పరిపూర్ణుడొకటి కోరిన యెడల
నీవు పరిపూర్ణుడు అవుట కోరినడలా పోయి అద్దిగో ఏమమ్మేయాలి?
పోయి నీ ఆస్తిని అమ్మి, ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పాను.
ఆస్తిని అంతా అమ్మేసేసి పేదలకు ఇచ్చే, అద్దిగో ఈ కుదులు ఉన్నాయి. 10 ఆజ్ఞలు పాటించినాడు అంటే ఇప్పుడు చాలా ధనవంతుడు ఇతను.
పదాజ్ఞలు పడేస్తాను.
కిందంట చూడు.
అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని
మిక్కిలి ఆస్తి గలవాడు గనుక ఏ మాట? నీ వచ్చి నన్ను వెంబడించాలి, నీకున్నది మొత్తం అమ్మేసి పేదలకి చూద్దాం ఎంత వరకు నిత్యజీవం పొందాలనుకుంటున్నాడు చూద్దాం అని.
వెంబడించు, పంచిపెట్టాలి. అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను.
యవ్వనుడు వ్యసనపడుచు. ఇప్పుడు పరలోక రాజ్యం ఉందా లేదా?
పరలోక రాజ్యం లేదు.
లేదు. ఎందుకు లేదు? అతడు వచ్చి యేసుని వెంబడించాలి. ఇప్పుడు యేసుని వెంబడించిన వారిలో ఎంతమందికి ధనవంతులు లేరు?
ఉన్నాను,
ఎంతమందికి కార్లు లేవు? ఎంతమందికి డాబాలు మేడల మీద మేడలు లేవు?
ఉన్నాయి.
ఎంతమందికి ఆస్తి లేదు? ఇది ముఖ్యం కాదు. యేసుని వెంబడించాలంటే ఏం చేయాలి? యేసుని వెంబడించాలంటే ఏం చేయాలి?
రక్షణ పొందాలి.
మొట్టమొదట తన పాపాలు ఒప్పుకోవాలి. యేసు ప్రభువుకి వచ్చినవాడు పరలోకం చేరాలంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం 7వ వచనం చేయాలి.
మొదటి యోహాను రాసిన మొదటి అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము,
ఆయన తోటి యేసు అని చదువు.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచినట్ల మనము అన్యోన్య సహవాసం గలవారమయ్యుందుము.
ప్రకారము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను.
9వ వచనం.
9వ వచనం. మన పాపములను మనం ఒప్పుకుని యెడల.
అది పరలోక రాజ్యం చేరేవాడు ముందు దాన ధర్మాలు చేయడం కాదు, భోజనాలు పెట్టడం కాదు. వాడు హృదయం శుద్ధి చేసుకోకుండా ఎన్ని దాన ధర్మాలు చేసి, ఎంతమందికి ఆహారం పంచిపెట్టి, ఎంతమంది బట్టలు ఇచ్చి, ఎంత మంచిగా జీవించినా వాడు పరలోకం చేరాడు. ఎవరు ప్రశ్న? కిషోర్ రాజమండ్రి.
కిషోర్ రాజమండ్రి.
పరలోక రాజ్యం చేరేవాడు ఏం చేయాలి?
మన పాపములను మనం ఒప్పుకుని యెడల యేసుక్రీస్తు ప్రభువారు నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను.
తన పాపములను వాడు ఒప్పుకుని అది కనుక క్షమించి ఎవరి పాపములు క్షమపడలేదో వాడు పరలోకం చేరలేడు.
ఎన్ని దాన ధర్మాలన్నా చేయని, ఎన్ని నీతి కార్యాలన్నా చేయని, కానీ యేసు రక్తంతో కడుక్కోకపోతే, యేసు రక్తంతో తన పాపములో తీసివేయబడకపోతే, యోహాన్ మార్కు సువార్తలో యేసు ప్రభు చెప్పాడు 16, 15, 16 వచ్చిన 16, 16.
మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. నమ్మి బాప్తిసం పొందినవాడు,
ఏమని నమ్మాలి? యేసు ప్రభువే నా పాపాలు క్షమిస్తాడు నమ్మి
బాప్తిసం పొందినవాడు రక్షించబడును.
రక్షింపబడును.
నమ్మనవానికి శిక్ష విధించబడును.
నమ్మని వానికి శిక్ష
విధించబడును.
చూడు, ఇది సంగతి చూడు, అర్థమైందా? చూడు,
మార్కు సువార్త 16వ అధ్యాయం 16 వచనం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
కాబట్టి కిషోర్ రాజమండ్రి తన బంధువులు చాలా మంచోళ్ళు, యేసు నమ్మలేదు. ఏం చేయలేదు?
యేసు నమ్మలేదు.
కానీ ద్రవ్యము
సహాయం చేస్తున్నారు, భోజనం పెడుతున్నారు,
దారాలు చేస్తున్నారు, భోజనాలు పెడుతున్నారు. క్రైస్తవులకే వాళ్ళు భోజనాలు పెడుతున్నారు. క్రైస్తవుడికి పెట్టని, హిందువుడికి పెట్టని, మహమ్మదుడికి పెట్టని, అడుక్కొని పెట్టని, ఎంత డబ్బన్నా ప్రపంచంలో పంచిపెట్టు, నువ్వు యేసు నమ్మకపోతే యేసు మీదకి వచ్చి ఏం చేయమంటమాట?
పాపాలు ఒప్పుకో,
పాపములు ఒప్పుకోవాలి. జన్మంబుతోనే
పాపి నీవు, నీతిమంతుండే లేడు.
కామా
క్రోధ లోభ మోహ పాపపుడాగులివియే.
కామా
క్రోధ లోభ మోహ పాపపు డాగులివియే.
తెరువుని
హృదయ ద్వారంబునేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పు నీ కొరకు. పరమునకే గూట కాయత పడుము, తెరువుని హృదయంబును.
కాబట్టి ప్రశ్న ఏంటి? మా కుటుంబంలో అన్యులు అంటే అన్యులు అంటే అర్థం ఏంటి?
అన్యులు, దేవుని ఎరగనట్టు అవునండి.
యేసు ప్రభు నమ్మనోడు. అన్యులు ఉన్నారు, మంచి పనులు చేస్తున్నారు,
ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, ఎంతో మంది క్రైస్తవులకు ఆహారం పెడుతున్నారు.
యేసు నమ్మని వాళ్ళు చాలా మంది అన్యులు చాలా సహాయం చేస్తారు, భోజనాలు పెడతారు, మరి దాన ధర్మాలు చేస్తారు.
దాన ధర్మాలు,
ఎన్ని చేసినా యేసు ప్రభు నా రక్షకుడు, నా ప్రభువు, నా దేవుడు, ఆయన ద్వారానే, ఆయన కాచిన రక్తంతోనే నా పాప క్షమాపణ జరిగింది అని ఒప్పుకొని యేసు ప్రభు చెప్పినట్టుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసము మత్తయి సువార్త 28:19 ప్రకారం తీసుకోకపోతే వాడు పరలోకం చేరడు అని తెలుసుకోవాలి.
బాప్తిసం.
ఎవరు?
కిషోర్ రాజమండ్రి.
రాజమండ్రి. కాబట్టి వీళ్ళ బంధువులు ఎవరో పరలోకం చేరరు. అంటే ఇప్పుడు చేస్తారు
పరలోకం చేరు. యేసుప్రభుని నమ్ముకుంటే,
నమ్ముకోండి.
పాపాలు ఒప్పుకోవాలి.
చాలామంది యేసు నమ్ముకోండి. యేసుప్రభువే పాపాలు క్షమిస్తాడు. యేసుప్రభు ద్వారానే నా పాపాలు తీసేయబడతాయి. ఆయన కాచిన రక్తంతో నా పాపాలు పోతాయి.
పోతాయి.
ఆయన ఒక్కడే పరలోకం మార్గమని, నేనే మార్గము సత్యము జీవమని యేసు చెప్పాడు. అది నమ్మాలి, బాప్తిసం తీసుకోవాలి, క్రీస్తులో జీవించాలి.
అవును.
అప్పుడు నువ్వు దాన ధర్మాలు చేయి, డబ్బు అందరికీ ఇచ్చేసేయి. అది చెప్పాడు కదా, నీ ధనమంతా అమ్మే, అంటే నీ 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 యొక్క ఆస్తి అంతా అమ్మేసి పేదలకు ఇచ్చేసి నువ్వు వచ్చి నన్ను వెంబడించు.
పేదలకి నీవు వచ్చి నన్ను వెంబడించు.
అయిపోయింది ఆడి సంగతి. అలాగే వీళ్ళ సంగతి అయిపోయింది. కాబట్టి కిషోర్ రాజమండ్రితో పాటు ప్రపంచంలో అందరూ తెలుసుకోవాలి నీ దాన ధర్మాలు.
పుణ్యకాలం.
అదే అంటారు కదా, కొర్నేలి ఈ సంగతి ఎక్కడ ఉందో తెలుసా? ఈ ప్రశ్న కరెక్ట్ సమాధానం 10వ అధ్యాయం అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో నీ ధర్మం చూడు. అతడు ఇటలీ స్పష్టంగా చదువుతుంది, ఇలాగే చేస్తున్నాడు అతను కూడాను.
అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము, అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము మొదటి వచనం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతిని కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
ఉన్నాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఇదిగో ఈ కిషోర్ రాజమండ్రికి జవాబు ఎక్కడుంది? అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం మొదటి నుంచి ఉంది.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతిని కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవునిందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఉండి వాడు
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
వచ్చి
అతడు దూత వైపు తేరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను.
చూచి
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి.
చేరే ఏం చేరి?
ధర్మకార్యములు ప్రార్థనలు.
ఎవరు ఎవరు చేరలేదు?
కొర్నేలి.
కొర్నేలు చేరలేదు. కొర్నేలు చేరకుండా తన ధర్మకార్యాలు ప్రార్థనలు చేరితే ఉపయోగం ఏంటి? వీడు చేరకుండాను.
అవును.
అందుకే దూత వచ్చి ఏం చెప్తుంది? నీ ధర్మకార్యములు
నీ యొక్క ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి.
చేరే.
చేరాయా?
చేరారు.
ఇప్పుడు ఎవరు చేరాలి?
కొర్నేలి చేరాలి.
చెప్తుంది దూత చూడు ఏం చెప్తుందో.
5వ వచనం. అపోస్తలుల 10వ అధ్యాయం 5వ వచనం. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
ఇప్పుడు నీవు పంపి ఆగు. మరి ధర్మకార్యాలు మరి ఇంకేంటి ప్రార్థనలో చేస్తే పరలోకం వెళ్ళిపోతాడా?
ప్రార్థనలు వెళ్ళడం.
అందుకని పేతురుని పిలిపించుకో. అంటే అంటే ఈ ధర్మకార్యాలు ప్రార్థనలు పరలోకం చేరే కానీ ఇతను చేరలేదు.
పేతురును పిలిపించు.
అప్పుడు పేతురు వస్తాడు. పేతురు చూడు పేతురు ఏం చెప్పాడు, 34వ వచనం.
వస్తారు. అపోస్తలుల 10వ అధ్యాయము 34 వచనం.
33 నుంచి.
33. వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించెను.
అంటే ఎవరు పిలిపించారు?
కొర్నేలి పిలిపించాడు.
ఎవరు చెప్తే?
దూత చెప్తే.
వెంటనే నిన్ను ఎవరిని?
పిలిపించి తిని. పేతురుని. నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవని వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను. అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించెను. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు
అని చెప్పుతూ చెప్పుతూ 47 వచనాలు వచ్చాడు. ఇది చదువుకోరు అతను. 47 వచనాలు. అందుకు పేతురు
అపోస్తలుల 10:47. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా.
బాప్టిజం. ఇంతకీ కొర్నేలికి ఏమి లేదు?
బాప్తీసం లేదు.
ఇంకేమి లేదు? పరిశుద్ధాత్మ శక్తి లేదు. పరిశుద్ధాత్మ శక్తి అంటే యేసు నమ్మడమే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ లేకుండా యేసు నమ్మలేడు.
అవును. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామందు వారు బాప్తీసం పొందవలనని ఆజ్ఞాపించాను.
పేతురు ఇప్పుడు అందరితో పాటు కొర్నేలు కూడా ఏం చేశాడు? బాప్టిజము పొందాడు.
పొందారు.
కానీ ఏ కార్యాలు పరలోకం చేర్చలేదు?
ప్రార్థనలు, ధర్మకార్యములు.
ఇప్పుడు ఏం చేరుతుంది? ఇప్పుడు కొర్నేలు ఏం చేస్తే పరలోకం చేరతాడు?
యేసుని నమ్ముకుని ఒప్పుకోవాలి,
తన పాపములు ఒప్పుకొని యేసు ప్రభు రక్తంలో కడుక్కొని నమ్మి బాప్టిజము పొందాలి.
నమ్మి బాప్తీసం పొందాలి.
అయిపోయింది జవాబు. క్లోజ్ చేసి.